కానీ ఆ రోజు దేవుడు అద్భుతం చేశాడు. ఎప్పుడు చేశాడయ్యా అంటే, ఎప్పుడైతే ఆ పేద విధవరాలు దేవుని సేవకుణ్ణి, సేవను, సందేశాన్ని బ్రతికించే ప్రయత్నం చేసిందో, దేవుని సేవలో సహాయం చేయడానికి అడుగు పెట్టిందో, అద్భుతం తన జీవితంలో చూసింది. సంగమా, దేవుని యొక్క సేవ, దేవుని యొక్క సువార్త, దేవుని యొక్క సందేశం, దేవుని యొక్క సేవకుడు, ఇది దేవుని రాజ్యం తరఫున ప్రయాసపడేటటువంటి పరిచర్య. ఆ దేవుని సేవలో కానీ, సంఘక్షేమంలో కానీ, సువార్త వ్యాప్తిలో కానీ ఎవరు కలుగ చేసుకున్నా, ఎవరు సహాయపడినా, ఎవరు చేయూతనిచ్చినా దేవుడు వారిని విడిచిపెట్టేవాడు కానే కాదు. మీలో ఎంతమందికి ఆ నమ్మకం ఉంది? దేవుని సేవను కానీ, దేవుని సందేశాన్ని కానీ, దేవుని సువార్తను కానీ, దేవుని సంఘాన్ని కానీ, దేవుని సేవకుని కానీ ప్రేమించి ఆ ప్రేమను క్రియల్లో చూపించినప్పుడు దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో కలుగ చేసుకుంటాడు. నమ్మిన వాళ్ళు ఒకసారి చేయి చూపిస్తారా? నిజంగా నమ్మకం మీకుందా? Thank you, thank you brothers and sisters. అదే సమయంలో దయచేసి గమనించండి, మనం దేవునికి ఇస్తున్నప్పుడు దేవునికి కానుక ఇస్తున్నాం. ఏంటో చెప్పండి, అది మాట్లాడరే. కానుక. కానుక మనం ఇస్తున్నప్పుడు ఎవరికైనా మీరు కానుక ఇస్తున్నారు అనుకోండి, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి కానుక ఎక్స్పెక్ట్ చేస్తూ ఇస్తారా, లేకపోతే ఎక్స్పెక్ట్ చేయకుండా ఇస్తారా? మీరు చెప్పాలి. బర్త్డే ఉందండి, కానుక పట్టుకెళ్ళారు, ఈరోజు నేను ఈ కానుక పట్టుకెళ్తే రేపు పొద్దున్న నా బర్త్డేకి ఇంకో కానుక తెస్తాడు అని చెప్పి ఇచ్చి పుచ్చుకోవడానికి మీరు పట్టుకెళ్ళి ఇస్తారా, లేకపోతే మీరు కలిగిన ప్రేమను చూపించడానికి ఇస్తారా? దయచేసి గమనించండి, మన దేవుని దగ్గరకు వస్తున్నప్పుడు కృతజ్ఞతతో దేవుడు మనకిచ్చిన దానిలోనే మనం ఆయనకు, ఆయన రాజ్యమునకు, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మన బాధ్యతగా మనం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నామే తప్ప తిరిగి ఇస్తాడు అనేటటువంటి ఆశతో కాదు. కానీ బైబిల్లో ఆయన చెప్పాడు, మీరు ఇచ్చి నన్ను పరీక్షించండి.